మూడు రోజులుగా భారీ మంచు వర్షాలతో దేశంలోని మూడు రాష్ట్రాలు అతలాకుతలమవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో మంచు తీవ్రంగా కురుస్తోంది. ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోయాయి. ఎక్కడ చూసినా మంచు దిబ్బలే దర్శనమిస్తున్నాయి. కనుచూపు మేర శ్వేతవర్ణం అలుముకుంది. రోడ్లపై భారీగా హిమపాతం పేరుకుపోవడంతో అధికారులు పలు రహదారులను మూసివేశారు. మంచు వర్షానికి జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. కులులో కొండచర్యలు విరిగిపడ్డాయి. కులు, కంగ్రా, చంబా, కిన్గౌర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అనేక ప్రాంతాల్లో వాహనాలు బురదలో కూరుకుపోయాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కులులో కొండచర్యలు విరిగిపడి పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. లెహ్, స్పిత్ సహా పలు ప్రాంతాల్లో నిరంతరాయంగా మంచు వర్షం కురుస్తోంది. దీంతో ఇళ్లు, వాహనాలు, రోడ్లు, చెట్లపై దట్టంగా మంచు పేరుకుపోయింది. జమ్మూ కాశ్మీర్లో ఎడతెరిపి లేకుండా మంచు కురుస్తోంది. దీంతో చాలా ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడుతున్నాయి. అప్రమత్తమైన అధికారులు జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిని మూసివేశారు. దీంతో ఉదంపూర్ వద్ద రహదారిపై భారీ సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ అధికారులు రోడ్డుపై పేరుకుపోయిన మంచును తొలగిస్తున్నారు.